చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఏంటి ముఖ్యమంత్రిగా పరిపాలన విషయంలో?
చంద్రబాబు నాయుడు గారికిను, జగన్ గారికి చాలా తేడా ఉందండి. ఎందుకంటే ఆయన విద్య, వైద్యంకి మంచి ప్రాధాన్యత ఇచ్చారు. అలాగే బడుగు బలహీన వర్గాలు ఉంటాయి కొన్ని సామాజిక వర్గాలు. ఆర్థిక పరంగా ఇబ్బంది పడకుండా ఆయన పథకాలు గానీ, సంక్షేమ పథకాలు గానీ, వాళ్ళ రొటేషన్‌కి అన్నిటికీ కూడా జీడీపీ పడిపోకుండా కూడా బాగానే రాష్ట్రం రన్నింగ్‌లో ఉండేది. ఇప్పుడు కొంచెం వ్యాపారాలు అయ్యేం లేవు. కొద్దిగా డల్‌గా ఉంది. జగన్ గారికి అంటే వ్యత్యాసం అంటే ఇంకా అంతకన్నా ఇంకా ఉంది.
అంటే ఎవరు మంచి చేశారు, లేకపోతే జనాలు ఎవరు మాకు ఈయనుంటే బాగుండేది అని అంటున్నారు, చంద్రబాబు గారు ఉంటే బాగుంది అంటున్నారా?
లేలే, జగన్ గారు మంచి చేసింది ఇప్పుడు కనిపిస్తుంది. ఇంతవరకు ఆయన చేసిన మంచి తెలీలా. ఇప్పుడేంటంటే కొత్త పెన్షన్‌లేమి రాలా. కొత్త పెన్షన్‌లేమి రాలా. పథకాలేమి కూడా పూర్తి స్థాయిలో పేరు మార్చుకోవడమే తప్పించి కొత్త పథకాలేమి ఇదవ్వలేదు. బీసీ మహిళలకి నెలకి 1500 అన్నారు. అది అమలవ్వలా.
ఇందులో ఏం లేదండి. ఇందులో ఏంటంటే ఈ పథకాలు లేవు అని జనాలు 6 నెలలు 8 నెలల సరికి తిరుగుబాటు అయ్యేసరికి ఏం చేశారంటే ఆ తిరుపతి లడ్డూలో కల్తీ అని చెప్పేసి దాన్ని ఒక 4 నెలలు అలా జనాల్ని ఈ డైవర్ట్ చేశారు. ఆ డైవర్ట్ చేసేసరికి ఈ లోపల కల్తీ లేదండి, అందులో పర్ఫెక్ట్గా ఉందండి, జగన్ గారిది ఏం లేదండి, అంత శుభ్రంగా ఉందనే లోపల ఈ అంబటి రాంబాబు గారి మీద, జోగి రమేష్ గారి మీద మళ్ళీ ఎలా తిరుగుబాటు చేస్తే మళ్ళీ ఎలా ఇది అది మర్చిపోయి మళ్ళీ ఇందులోకి ఎలా వస్తారు జనాలు అనేది మళ్ళీ వీళ్ళిద్దరి మీద దాడి చేయడం జరిగింది. ఏదేమైనా జగన్ గారిని ఈసారి ఆపేది ఎవరు వల్ల అవ్వదండి. గుడ్డివాడు కూడా కళ్ళు మూసుకొని ఓటేసేస్తాడు. జై జగన్, అంతేనండి.
ఓకే.